కొంతమంది దొంగ డాక్యుమెంట్లతో ఎంఆర్పల్లి శ్మశాన వాటికను కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తున్నారని, ఎంఆర్పల్లి శ్మశాన వాటిక చుట్టూ ఉన్న స్థలాలు డీకేటీ అయితే శ్మశాన వాటికలో ఎలా పట్టా ఇచ్చారని సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షులు చీనేపల్లి కిరణ్ కుమార్ ఎంఆర్పల్లి స్థానికులు ప్రశ్నిస్తున్నారు. కార్పొరేషన్ కమిషనర్ చొరవ తీసుకొని కడుతున్నటువంటి శ్మశాన వాటిక ప్రహారీ గోడను పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.
నమస్తే. tirupati ప్రజలు, ఎంఆర్పల్లి ప్రజలుగా, ఎంఆర్పల్లి వాసిగా చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకురా అంటే కొన్ని ఏండ్లుగా కాదు, వందల సంవత్సరాలుగా ఇది ఎంఆర్పల్లికి శ్మశాన వాటిక. ఈ శ్మశాన వాటిక గోడ పడిపోయిందని చెప్పి ప్రజలందరూ అభ్యర్థిస్తే కార్పొరేషన్ వారు దీనికి కాంపౌండ్ వాళ్ళు కట్టాలని శాంక్షన్ చేసి కాంపౌండ్ వాళ్ళకి కావాల్సిన గుంతలు కూడా తీశారు. తీసిన తర్వాత ఎక్కడి నుంచో ఒక వ్యక్తి వచ్చి డాక్యుమెంట్ చూపించి ఇది మాది, మాకు పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే ఇచ్చినారు అని చెప్పి అడ్డం జరిగారు. కానీ ఈ దీని స్థలానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ కావచ్చు, దీనికి సంబంధించినటువంటి స్థలం సంబంధించినటువంటి పేపర్లు కావచ్చు, కార్పొరేషన్ దగ్గర లేకపోవడం చాలా బాధాకరం. కార్పొరేషన్ దగ్గర లేవా, లేకపోతే కార్పొరేషన్ వాళ్ళు ఏమన్నా డ్రామాలు చేస్తున్నారా? దీనిని మేము ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్తే ఎంఆర్ఓ కూడా క్లియర్గా ఇచ్చారు, ఈ డాక్యుమెంట్ చెల్లుబాటు కాదు, ఖచ్చితంగా ఈ శ్మశాన వాటిక దానికి ఇవ్వండి అని. ఈ డాక్యుమెంట్లో కూడా వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఆరు నెలల లోపల బిల్డింగ్ కట్టకపోతే మళ్ళీ అది గవర్నమెంట్కి వెళ్ళిపోతుందని పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఆరులో రాసున్నారు. ఎనభై ఆరులో దీనిపైన ఉన్నటువంటి స్టాంపు కూడా లెక్చరర్లు ఏదన్నా సర్టిఫికెట్ల కోసం అటెస్టేషన్ చేసినట్టు డాక్యుమెంట్ మీద లెక్చరర్ అటెస్టేషన్ చేశాడు. ఈ డాక్యుమెంట్ తెచ్చిచ్చాడు. కనీసం ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, మన కమిషనర్ మేడం గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఒక్కసారి పునరాలోచించాలి దీనిపైన. ఒక వ్యక్తి దొంగ డాక్యుమెంట్లు తీసుకొని వచ్చి స్థలం నాది అని అంటే సాక్షాత్ కమిషనర్ మౌర్య గారు వెనక్కిపోవడం, కలెక్టర్ గారు మీరు కార్పొరేషన్లను వెళ్ళి తేల్చుకోమని చెప్పడం చాలా బాధాకరంగా ఉంది. దయచేసి ఒకసారి కొన్ని వేల కుటుంబాలకు సంబంధించినటువంటి శ్మశాన వాటిక ఇది హిందూ శ్మశాన వాటిక. ఇది హిందూ శ్మశాన వాటిక కాబట్టి మీరు నిర్లక్ష్యంగా ఉన్నారా? మాకు అర్థం కావట్లేదు. దయచేసి ఈ శ్మశాన వాటికని మీరు కాపాడాలి. వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఈ కాంపౌండ్ వాళ్ళు పూర్తిగా ఏదైతే ఉందో మొత్తం కాంపౌండ్ వాళ్ళని నిర్మించి ఇది ఎంఆర్పల్లి శ్మశాన వాటికగానే ఉంచాలని, మరొకసారి డాక్యుమెంట్లన్నీ చూడాలని నేను ప్రభుత్వ అధికారులు వేడుకుంటున్నా.